ఏంటి వదిన గారు, లాస్ట్ టైం అబ్బాయి వైపు ఉండేవాళ్ళు, ఈసారేంటి అమ్మాయి వైపు వెళ్ళిపోయారు?
ఆ అబ్బాయి తరపునని నాలుగు మాటలు ఎక్కువ మాట్లాడితే కట్నం ఎక్కువ ఇచ్చేస్తాం అనుకుంటున్నారా?
ఆ మా అబ్బాయికి వచ్చే డబ్బులు లెక్క పెట్టడానికి రోజుకి ఆరు వందల మంది కావాలి తెలుసా?
సరేనమ్మా, మీ డబ్బులు మీ దగ్గరే పెట్టుకోండి. అప్పులు కట్టాల్సినవి కూడా మీ ఆదాయం అంటే ఎలా? పైగా పేరు వడ్డీ కాసులు వాడు ఏడుకొండల వాడని.
ఇదిగో, మా అబ్బాయి గురించి మాట్లాడే పని లేదు. ఏమైనా చెప్పుకోవాలంటే మీ అమ్మాయి గురించి చెప్పుకోండి.
ఏమండి, అన్ని మీరు చూసుకునే వచ్చారా? మా గురించి మా అమ్మాయి గురించి తెలుసుకునే వచ్చారా? లేదా దొరికింది కదా అని ఫస్ట్ బస్ ఎక్కొచ్చేసారా? అయినా మా అమ్మాయి రంగేంటి, మీ అబ్బాయి రంగేంటి? ఏమి నలుపు, ఏమి నలుపు, అంత నలుపా?
అబ్బో, మా అబ్బాయి నల్లవాడని తెలిసి కూడా మీ అమ్మాయి యుగ యుగాలుగా మా అబ్బాయి వెంట తిరుగుతూనే ఉంది. ఆ సంగతి.